ఈ పేగులు, ఈ పొట్ట, పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు, అదేనండి బోటి అంటారు కదా, అదనమాట. ఈ బోటి ఫ్రై ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇది చిన్న పేగును ఏదో అంటారు కదా, అదనమాట. ఒక పెద్ద సంచిలాగా వచ్చిందనమాట. దీనిలోకి ఇలా నీళ్లు పట్టేసి గిలకొట్టేసి ఇలాగా మొత్తాన్ని ఫుల్లుగా చేసి ఇలా గిలకొట్టేసి మళ్ళీ వాటిని వంపేసి అలా నాలుగైదు సార్లు చేసిన తర్వాత మళ్ళీ దానిలోకి ఒక సోని కూర్చేసి ఈ విధంగా లోపల దాకా కూర్చేసి మళ్ళీ తిరగదిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా తిరగేస్తే లోపల చూసారా ఎలా ఉందో, దాన్ని మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసిన తర్వాత కూడా ఇంకా పైన పల్చటి పొరలాగా ఉంటుంది అనమాట. చూపిస్తాను ఇప్పుడు. ఇది ఈ విధంగా అనమాట. ఈ పల్చటి పొరను కూడా శుభ్రంగా తీసేసేయాలన్నమాట. ఏమి ఉంచకూడదు, ఇది తీసేసేయాలి. ఇలా శుభ్రంగా చేసుకోవాలి. బోటీ కర్రీ అన్నా బోటీ ఫ్రై అన్నా చాలామంది ఇష్టపడరండి. ఎందుకంటే ఇదంతా క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టము. క్లీన్ చేసుకోవటం సరిగ్గా లేకపోతే మాత్రం అసలు ఇది కూరే వేస్ట్ అయిపోయింది అనమాట. అలా దాన్ని క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ సన్నగా ఉన్న పేగులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలాగే ఇది దూర్చేసి దీంతో లోపల అంతా శుభ్రం చేసేసుకొని మళ్ళీ ప్రతిదాన్ని ఇలా దూర్చుకున్న తర్వాత మళ్ళా తిరగేయాలన్నమాట. తిరగేసిన తర్వాత మళ్ళా ట్యాప్ సన్నగా వదిలేసి రెండో వైపు గట్టిగా పట్టుకొని ఇంకో వైపు నుంచి నీళ్లు పట్టుకోవాలి. మన పైపులోకి నీళ్ళు ఎలా పట్టుకుంటామో అలా పట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా అనమాట చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఇలాగా పట్టేసుకొని దాన్ని ఈ విధంగా నాలుగైదు సార్లు ఒక్కో దాన్ని నాలుగైదు సార్లు కడగాలండి. మొత్తం ఇలా కడిగేసాను చూడండి. ఈ పేగులు కడగటము నాకు కనీసం మూడు గంటల పైన పట్టిందనమాట. ఇవన్నీ ఇలా కడిగి వీటిని మళ్ళా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఈ నీళ్ళు ఇలా ఒడిచిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు వాటిని ఎలా కట్ చేసుకోవాలో, ఎంతెంత ముక్కలు కట్ చేసుకోవాలో. ఇలా మడిచిన తర్వాత ఒక్కసారి రావాలంటే రాదు. ఇలా కట్ చేసి మళ్ళీ వీటిని మడిచి మళ్ళీ ఈ విధంగా కట్ చేసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కలు అనమాట. అంగుళం సైజు ముక్కలు సరిపోతాయి. ఒక అంగుళం సైజు ముక్కల్ని కోయాలన్నమాట. ఈ విధంగానే మొత్తాన్ని కోసుకోవాలన్నమాట. ఇలాగే అంగుళం సైజు ముక్కలు కోసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు కోసిన వాటిని కూడా మొత్తము ఎంతెంత సైజు కోసానో అవి కూడా చూపిస్తాను.
అసలు ఇదండి క్లీన్ చేసుకొని కట్ చేసుకొని రెడీ చేసుకునే దాంట్లోనే ఉంటుంది ఈ కూరకున్న రుచి. చూడండి, ఇలా కట్ చేశాను. ఇది మొత్తము ఇంత అయిందనమాట. ఇప్పుడు వీటిని రైస్ కుక్కర్లో కొన్ని నీళ్లు పోసి, ఈ రైస్ కుక్కర్లో అయితేనే బాగుంటాయండి. ఇలా వేడెక్కిన తర్వాత వీటన్నింటినీ వేసేసేయాలన్నమాట. ఇవి వేసేసిన తర్వాత మూడు నాలుగు పొంగులు రావాలి. పొంగుతుంది అనమాట ఇది ఉడికేటప్పుడు. ఇదిగో చూడండి, ఈ విధంగా పొంగుతుంది. ఇలా పొంగులు రావాలి. వచ్చిన తర్వాత ఇప్పుడు మూడు పొంగులు వచ్చేసినాయి. నేను అవి వచ్చినాకే తీస్తున్నాను అన్నమాట. ఇలా ఇలా తీసిన వాటిని మళ్ళా శుభ్రం చేసుకోవాలి. దీనికి ఒక నిమ్మకాయ తీసుకొని సగం చెక్కను పిండుకున్నాను. ఇత్తనాలు రాకుండా ఉండటానికి ఇలా చేయడం పెట్టానండి. ఎందుకంటే ఇత్తనాలు సన్నగా ఉంటాయి కదా, ఆ పేగుల్లోకి లోపలికి వెళ్ళి అంటే మళ్ళీ ఉడికిన తర్వాత బయటకు రాదు, చేదు వస్తుంది. అందుకని చేయడం పెట్టాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసి ఇలా నిమ్మరసము పసుపు మొత్తానికి పట్టేలాగా ప్రతి ఒక్క పీస్కి పట్టేలాగా పిసికి కడుక్కోవాలన్నమాట. చాలా శుభ్రంగా కడగాలి. చూడండి, అంగుళం ముక్క కోస్తే అరంగుళం ముక్క అయింది ఉడికేటప్పటికి. ఈ పక్కన ఉన్నది పొట్ట అండి. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసిన తర్వాత ఈ పేగుల్ని ఆ పొట్టను కూడా క్లీన్ చేస్తాను, అది కూడా చూపిస్తాను మీకు. ఈ విధంగా శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసుకొని పైనుంచి నీళ్లు పడతా ఉంటే కింద నుంచి పోయేలాగా కడుక్కోవాలన్నమాట. గిన్నెలో వేసి కడిగితే మాత్రం మళ్ళీ మళ్ళీ అదే నీళ్ళల్లో ఉంటాయి కాబట్టి అలా పోదు. ఇలా పోసే కొద్దీ నీళ్ళు దిగిపోతూ ఉండేలాగా కడుక్కోవాలి. చూసారు ఎంత శుభ్రంగా వచ్చినాయో. ఇప్పుడు ఈ పొట్టను కూడా ఇందాక పేగుల్ని శుభ్రం చేసినట్టుగానే రైస్ కుక్కర్లో నీళ్ళు వేసేసి, అయితే ఇందాక వాటిని బయటకు తీసిన తర్వాత పసుపు వేసాము, దీనికైతే ముందే పసుపు వేయాలన్నమాట. ఎందుకంటే ఇది ఉడికేటప్పుడే పసుపు ఫ్లేవరు దానికి పట్టుకుంటే ఆ పొట్టకి ఆ చెడు స్మెల్ అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది అనమాట. పసుపు యాంటీబయాటిక్ కదండి. ఏదైనా సరే నాన్ వెజ్ కడిగేటప్పుడు పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. ఈ వేడి మీద ఉన్నప్పుడే తీయాలన్నమాట. ఆరిపోతే మాత్రం రాదు. మళ్ళీ కొంచెం వేడి తగ్గినా కానీ మళ్ళీ దాన్ని ఆ వేడి నీళ్ళలో వేసి వేడి మీదే తీయాలి. ఈ పులుసు అనేది పొట్టపైది ఆరిపోతే మాత్రం అస్సలు రానే రాదు, గుర్తుపెట్టుకోండి. వేడి మీదే తీయాలి. ఇలా శుభ్రంగా తీసుకోవాలన్నమాట. చూసారా పైన ఎంత తెల్లగా వస్తుందో, అదంతా ఆ నల్లదంతా పోవాలన్నమాట. దానికి దీనికి తేడా చూసారా? ఆ పచ్చగా ఉన్నదేమో లోపల వైపు తెల్లగా ఉన్న కల్లి ఆ పసుపు అంటుకొని పచ్చగా వచ్చేసింది. ఇది మాత్రం పైన తీసే కల్లి చూడండి ఎలా తెల్లగా వస్తుందో. మొత్తాన్ని ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఎంత వచ్చిందో చూసారా? ఇంత పొట్టండి నాకు అంత వచ్చిందనమాట. ఇలా తీసిన దాన్ని కూడా మళ్ళీ ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్నగా మళ్ళీ దీనికి కూడా నిమ్మకాయ రసం పోసే కడగాలన్నమాట.
ఆ నిమ్మకాయ రసం తగిలితేనే ఇంకా ఎక్కడన్నా మనం పసుపు వేసి ఉడకబెట్టగా మిగిలిన స్మెల్ ఏదన్నా ఉంటుందో అది కూడా పోయిద్ది. అసలు ఉండదు పసుపు వేసి ఉడకబెడితే. కానీ ఇంకా కొంచెం నిమ్మకాయ పిండటం వల్ల ఇంకా అసలు కూరగాయలు కట్ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. నాన్ వెజ్ తిన్నామనే ఫీలింగ్ రాదు. అంత బాగా క్లీన్ అయిపోతుంది, అంత మంచిగా ఉంటుంది అనమాట. దీన్ని కూడా ఇందాక పైనుంచి నీళ్ళు పోస్తుంటే కింద నుంచి ఎలా వెళ్తున్నాయో అలాగే కడుక్కోవాలి. వీటిని ఇప్పుడు పక్కన పెట్టేసి ముందుగా ఒక జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, అల్లము ముందుగా తరిగి పెట్టుకుని వేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇప్పుడు ముందుగా శుభ్రం చేసుకున్నవి ఇది పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు చూడండి ఎలా వచ్చిందో. ఇది పొట్ట అన్నమాట, శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసుకున్నది. ఇవి పేగులు చూడండి ఎంత వచ్చినాయో. ఈ మూడు అన్నమాట మనకి బోటి అని అడగగానే ఇచ్చింది ఇవి మనకి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాము. దీనికి ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నవి, నిలువుగా చీల్చి సగానికి కట్ చేసుకున్నవి పచ్చిమిరపకాయలు అన్నమాట. ఇవన్నీ వీటికి కావాలి. ఇప్పుడు ఇంకా కూర చేయటం సులభం అండి. ముందుగా స్టవ్ వెలిగించి, ఇది ఆల్రెడీ పునుగులు వేసిన బాండి, దీనిలోనే కొంచెం నూనె వేసేసి వేస్తున్నాను. ఒక అరంగుళం చెక్క, రెండు మూడు లవంగాలు, ఏడు ఎనిమిది మిరియాలు, జాజికాయ ముక్క కొంచెం. దీనికి జాజికాయ చాలా ఇంపార్టెంట్ అండి, దీనికి జాజికాయ వేయాలి. అవి వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లి తరుగును వేసేసి దాంతోపాటుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయాలి. పుదీనా, కొత్తిమీర మాత్రం లాస్ట్లో వేయాలన్నమాట. అందుకే వీటిని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు వీటిల్లో కొంచెము పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే త్వరగా వేగుతుంది అనమాట. ఇలా ఉప్పు పసుపు మొత్తం వీటిల్లో కలిసిపోయి ఆ ఉప్పు అంతా ఆ ఉల్లిపాయ ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకొని వీటిని బాగా సగం ఉడికేదాకా వేపాలన్నమాట. ఈ విధంగా ఒక యాభై శాతం ఉడికేదాకా వేపుకోవాలి. అప్పుడు అల్లం వెల్లుల్లి ముద్దను చేసి పెట్టుకున్నాం కదా ముందుగా, దాన్ని వేసుకోవాలన్నమాట. యాభై శాతం ఉడికాక వేయాలి, దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది బాగా అడుగు పట్టుకోకుండా పచ్చివాసన పోయేదాకా కలుపుతూనే ఉండాలన్నమాట. అడుగు పట్టుకోకూడదండి, ఇలాగే కలుపుతూ ఉండాలి. ఇది మొత్తము పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పట్టు చుట్టూ ఉన్న కొవ్వు లాంటి పదార్థం ఏదైతే ఉందో దాన్ని వేసుకోవాలి. అది కొవ్వు ఏం కాదు, కానీ కొవ్వులాగా మెత్తగా అలా ఉంటుందన్నమాట.
దాన్ని కూడా ఇలా మొత్తం ఉల్లిపాయల్లో కలిసిపోయి మన ఎగ్ పొరుట్లాగా అయ్యేలాగా మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి వాసన వాటికి పట్టేదాకా వేపాలన్నమాట. అల్లం వెల్లుల్లి వాసన ఈ మొత్తానికి పట్టింది అనుకున్న తర్వాత ఇప్పుడు మనం వేయాలనుకున్న మసాలా పొడులు ఏవైతే ఉన్నాయో అవి వేయాలి. ముందుగా ధనియాల పొడి వేసాను, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత గసగసాల పొడి, తర్వాత కొంచెం కసూరి మేతిని పౌడర్ చేసి పెట్టుకున్నాను, అది వేసాను. ఇప్పుడు మటన్ మసాలా వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ దాకా వేసానండి. ఇది లవంగా చెక్క పొడి అనమాట, అది కొంచెమే కొంచెం వేసాను. ఇది వైట్ పెప్పర్ పొడి, ఈ వైట్ పెప్పర్ పొడి కూడా ఒక స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఈ పొడులన్నిటిని మళ్ళీ ఇందాకటి నుంచి ఎలా కలుపుతున్నామో అదేవిధంగా కలుపుకోవాలి. చూసారా ఎలా వేగిందో. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పొట్ట ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. వీటిని కూడా దీనిలో బాగా కలిసిపోయిన తర్వాత ఇలా పూర్తిగానమాట కలిసిపోయిన తర్వాత మనం చే క్లీన్ చేసి పెట్టుకున్న పేగులు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలన్నమాట. అంటే మీరు ఒకటి గమనించాలి, మనము ముందుగా కొవ్వు లాంటి పదార్థం ఏదైతే వేసామో దాన్ని వేడి నీళ్ళలో వేయలేదు కాబట్టి దాన్ని ఫస్ట్ వేసాము. ఆ పొట్ట ఏదైతే ఉందో అది తర్వాత వేసాను. దాని తర్వాత పేగులు వేసాను. ఎందుకంటే అవి మనం వేడి నీళ్ళల్లో వేసి తీసాం కదా క్లీన్ చేసేటప్పుడు, దానివల్ల పొట్ట బాగా ఎక్కువగా మెత్తబడిద్ది, పేగులు ఇంకా ఎక్కువగా మెత్తబడతాయి. అందుకని చెప్పి అసలు నీళ్ళల్లో వేయిన దాన్ని ఫస్ట్ వేసి, ఎక్కువ కొంచెం తక్కువ మెత్తబడిన దాన్ని ఫస్ట్ వేసి, బాగా మెత్తబడిన దాన్ని లాస్ట్ని వేసామన్నమాట. అప్పుడు అన్నీ సమానంగా ఉడుకుతాయి అన్నమాట. అందుకు అలా వేసాను. అయిపోయిందండి. ఇప్పుడు మొత్తం ఇలా వేపేసుకొని లాస్ట్న కొత్తిమీర పుదీనా చల్లుకోవాలి. ఇలా చల్లేసుకొని మొత్తాన్ని కలిసేలాగా చేసేసుకొని ఇంకా వీటిని దించేసుకోవటమేనండి. నేను కారం కూడా వేసాను, అది మీరు గమనించండి. నేను ఉడికే దాని గురించి చెప్తూ కారం గురించి చెప్పలేదు. నా వీడియో కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి. చూసారా ఎలా ఉందో.